అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
sujana chowdary తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సర్వమత ప్రార్థన చేసి sujana chowdary vijayawada west అభ్యర్థి తన ప్రచారాన్ని ప్రారంభించారు. sujana chowdary ఉన్నారు. సార్, సర్వమతం ప్రార్థన చేసి ఈరోజు ప్రచారం ప్రారంభించారు, ఎలా ఉండబోతుంది?
భగవంతుడి ఆశీస్సులతో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి నాకు నమ్మకం. నా మీద ఈ పశ్చిమ నియోజకవర్గంలో గొప్ప అవకాశం నాకు భగవంతుడు కల్పించాడని చెప్పి నేను భావిస్తున్నాను. డెఫినెట్గా పశ్చిమ నియోజకవర్గం అందరూ కూడా ఈ వాళ్ళ దీవెనలతో నేను పశ్చిమ నియోజకవర్గంలో దిగ్విజయంగా మంచి మెజారిటీతో గెలిచి ఈ పశ్చిమ నియోజకవర్గానికి రూపురేఖలు మార్చగలనని చెప్పి నాకు నమ్మకం ఉంది.
సార్, మీ ప్రత్యర్థి ఆల్రెడీ 4 నెలల నుంచి తిరుగుతున్నారు, మీకు చాలా తక్కువ టైం ఉంది, ఎలా యూటిలైజ్ చేసుకోబోతున్నారు ఈ తక్కువ టైం?
తక్కువ సమయం ఎక్కువ సమయం కాదు, ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా నేను చేయవలసిన కమ్యూనికేషన్ చేసి వారి మన్ననలు నేను పొందగలనని చెప్పి నాకు నమ్మకం ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మన పవన్ కళ్యాణ్ గారిని కలిసారు పిఠాపురంలో, మద్దతు కోరారా సార్?
మేము ఇది కూటమే కదా, సపరేట్గా మద్దతు కోరక్కర్లేదు.
Sir sir
ఆయన బెస్ట్ విషెస్ చెప్పారు, జన సైనికులందరికీ కూడా చెప్పారు.
sir sir
తెలుగుదేశం లోకేష్ బాబుని కలిశారు, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుస్తున్నాను. అందరు భారతీయ జనతా పార్టీ మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారి అందరి ఆశీస్సులతో నేను ఇక్కడికి రావడం జరిగింది.
వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి ఏమైనా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా? ఎమ్మెల్యే అయితే ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలి, ఏమైనా కేంద్రం నుంచి తీసుకురావాల్సిన సంబంధించి?
ఇది ఇవాళ ఫస్ట్ డే కదా, కొన్ని రోజులు వెయిట్ చేసి చూడండి, అన్నీ ఇస్తాను నేను.
సార్ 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 ఫైనల్గా మీరు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, కానీ మీ చుట్టూ మాజీ kesineni nani కానీ వెల్లంపల్లి వీళ్ళంతా కూడా మీ మీద విమర్శలు చేస్తున్నారు, మిలియనేర్ అని వీళ్ళంతా.
ఓకే, వాళ్ళు ప్రత్యర్థులు, వాళ్ళ పని చేయాలి, నేను అది చేయక్కర్లేదు.
Sir sir okay, thank you, thank you sir.
Right.
ప్రత్యర్థులు విమర్శలు చేయాలి, తను విమర్శలు చేయవసరం లేదని sujana chowdary చెప్తున్నారు. ఈ రోజే ప్రచారం మొదలుపెట్టాను కాబట్టి పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు తనకు ఉంటుందని sujana chowdary చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, RTV vijayawada నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.